పదాలు చెప్తాను నేను, ఆ పదాల గురించి మీరేమనుకుంటున్నారో రెండు ముక్కలో చెప్పేసేయండి, ఓకేనా?
ఓకే.
ధర్మం అంటే ఏంటి మీ దృష్టిలో?
అంటే తానొవ్వగా
పరుడు.
తప్పించుకుని తిరుగువాడు ధన్యుడు సుమతి. ఆ ధర్మాన్ని అంటే ఎప్పటికయ్యది ప్రస్తుతం అప్పటికా మాటలాడి ఎన్యున్మనములు నొప్పింపక తానొవ్వక తప్పించుకుని తిరుగువాడు ధన్యుడు. అటువంటి ధన్యుడు ఈ పని చేసినప్పుడు ధర్మ మార్గంలో ఉంటాడు. ఏంటంటే ధర్మం అనేది కాలమానాన్ని బట్టి మారిపోతుంది. కలియుగానికి ఒక ధర్మం ఉంటుంది. బేసిక్ ధర్మం ఒకటే ప్రశ్నిస్తుంది. ఏం ప్రశ్నిస్తుందంటే, నీకు లాభం జరిగినా పర్వాలేదు, కానీ ఆ ప్రాసెస్లో ఎదుటి వాడికి నష్టం జరగకూడదు.
అది ధర్మం మీ ఉద్దేశం.
అది ధర్మం. నాకు ఏది కష్టం అనిపిస్తుందో నా మనసుకి, అది ఎదుటివాడికి అదే కష్టం కలుగుతుంది కదా, నేను గౌరవించగలగడం ధర్మం.
ఇంకోటి ఫెమినిజం అంటే ఏంటి మీ దృష్టిలో?
అసలు ఫెమినిజం తెలుగులో ఏమంటారో చెప్పు తల్లి, అప్పుడు మాట్లాడతాను నేను. ఎందుకంటే నాకు తెలియదు, నాకు తెలియదు ఈ ఫెమినిజం అనే వర్డ్ తెలుగులో లేదమ్మా.
నాకు తెలియదు, తెలుగులో నేను ఎప్పుడూ వినలా, ఇది కొత్త పదం.
కాబట్టి నాకు ఇది ఆ భాష, ఆంగ్ల భాష నా భాష కాదు. ఎందుకంటే ఈ లేనిపోని పదాలు తయారు చేసి డ్రామా చేస్తున్నారు అందరు. ఏందమ్మా ఫెమినిజం ఫెమినిజం? స్త్రీ అపర పరాశక్తి. స్త్రీ ఏ రూపేణ ఉన్నా కానీ మహాతల్లే. ఆ మహాతల్లికి తీసుకొచ్చి ఇజంలు పిజంలు ప్రిజంలలో ఇరికించకండి ఆవిడిని. ఆవిడ హ్యాపీగా బతకనిద్దాం, ఆవిడ ఆనందంగా ఉండనిద్దాం, ఆరోగ్యవంతురాలుగా ఉండనిద్దాం, ఆవిడ ఎప్పుడు చక్కగా నవ్వనిద్దాం. ఆ నవ్వుతున్న ఆనందంలో ముత్యాలు రాలుతుంటే ఈ దేశాన్ని ముందుకు తీసుకెళ్తాం, అంతే.
రైట్ రైట్. విడాకులు
అసలు విడాకులు విన్నారా? అసలు ఈ పేరు వేదంలో లేదు, లేదు.
లేదా? మరి తెలుగు పదమే కదా అది.
అంటే మీ ఇష్టం అమ్మా, వాడేదో డైవర్స్ పెట్టుకున్నాడు కాబట్టి ఆకులు ఏంటి, అది విడిపోవడం ఏంటి నా మొహం?
మన పురాణాల్లో అసలు ఎవరు విడిపోలేదా? మన ఇతిహాసాల్లో ఎక్కడా చెప్పబడలేదా ఇది?
మీకు తెలియదు మీ వయసుకు, కానీ ఎవడు విడిపోలేదు, ఎవరు విడిపోలేదు తల్లి, ఎవరు విడిపోలేదు తల్లి రామచంద్ర.
అవునా?
విడిపోవడానికి మాత్రమే తయారైన పదం ఇది.
అంతేనా?
విడాకులు అనేది లేదు మనకి. మరి ఎవరైనా అడుగుతారు, విడాకులు లేకపోతే ఏంటి మరి చచ్చిపోవాలా ఆడ మనిషి కష్టపెడుతుంటే మగవాడు?
విడి ఆకులు.
చావక్కర్లేదు, వాడిని నాలుగు చావ చంపాలి. ఎవరు? అత్తగారు, మామగారు, అమ్మ, నాన్న, నలుగురు కలిసి వాడిని నాలుగు దంచేసి, నా కోడలికి ఇలాంటి పరిస్థితి ఇచ్చేవారా నా కొడక అని ఆ తల్లి, నా కూతురికి ఇట్లాంటి పరిస్థితి ఇస్తావా నా కొడక నా తల్లి, ఈ నలుగురు ఒక్కటైపోయారు అనుకో. పెద్ద దంపతులు ఇద్దరు, పిల్లడమ్మ నాన్న, పిల్ల అమ్మ నాన్న. ఆ పిల్లని చక్కగా దగ్గర పెట్టుకొని, పిల్లల్ని దగ్గర పెట్టుకొని, తల్లి నువ్వు పోరా, నీ కెరియర్ నువ్వు చేసుకోపో, నా కొడుకు బుద్ధొచ్చేటోడు చేద్దాం ఆ నలుగురు అనుకుంటే
ఎందుకు విడాకులు?
ఎందుకు మా విడాకులు?
సూపర్.
మగవాణ్ణి మార్చగలిగింది సమాజం తల్లి.
అంతేగాని వాడిని వదిలేసి హ్యాపీగా వాడికి ఫ్రీడమ్ ఇచ్చేసి ఆ విధవని ఇంకో పిచ్చినా తల్లి పెళ్లి చేసుకొని ఏమిటమ్మా ఇది? లేదు. ఒకవేళ ఆడవాళ్ళు తప్పు చేస్తున్నారు అనుకుందాం, అప్పుడేం చేయాలి?
రైట్.
అటువంటి స్త్రీ ఎవరైతే తప్పు చేస్తున్నారో ఎందుకు చేస్తోంది, దేనికి తెస్తుంది అని కూర్చొని పెద్దలందరూ పక్కన కూర్చొని అర్థం చేసుకొని ఆవిడ కష్టాన్ని తెలుసుకొని తద్వారా ఆ కుటుంబంలో ఆవిడలో ఒక మార్పును తీసుకొచ్చి ఆ మార్పు ద్వారా కుటుంబాన్ని కలపగలగాలి. విడిపోవడం చాలా సులువు తల్లి, ఒకళ్ళని కలపడమే కష్టం.
కలిసి ఉండడం కూడా.
కలపడమే నేర్చుకుంది హైందవత్వం, విడగొట్టడం హైందవత్వానికి తెలియదు.
అయితే మన ఇప్పుడు హైందవత్వంలో ఉత్తమ పురుషోత్తముడిగా భావించే శ్రీరాముడు కూడా భార్యని అన్నన్నేళ్ళు దూరంగా ఉంచి కష్టాలు అడవుల పాలు చేసేసి ఇలా హింసించినా కూడా ఆవిడ విడిపోకుండా ఉన్నారు. లాస్ట్లో మాత్రం భూమాత దగ్గరికి వెళ్ళిపోయింది చూసారా అనేసి అలా అదొక రకంగా దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని మోటివేషనల్గా విడిపోతున్నారు అనమాట ఇప్పుడు ఈ మధ్య కాలంలో.
అలా వాళ్ళు అనుకున్న వాళ్ళందరికీ నాది ఇదే మెసేజ్. మనం ఏ రామాయణాన్ని అయితే గట్టిగా పట్టుకొని రామాయణం రామాయణం అనుకొని వాల్మీకి రామాయణం అనుకుంటున్నామో అందులో ఈ చెత్తంతా ఆయన రాయలా.
అవునా?
ఏ రామదాస్ గారి అయితే హనుమాన్ చాలీసాలు ఇవన్నీ చదువుతామా మనం, ఆయన రాయలే. ఎందుకు వచ్చిందో ఎక్కడి నుంచి వచ్చిందో భగవంతుడు ఎరక. ఈ మధ్యలో ఈ ఘట్టం
బాగుంటుందని అలా డిజైన్ చేస్తూ వచ్చేసారేమో కొంత, అంటే మారుతూ ఉంటుంది కదా ట్రాన్స్లేషన్స్ అవుతున్నా కొంచెం.
could have been, I don't know, could have been, I don't know, could have been ఉండొచ్చు. అది దాన్ని నిజంగా దాని అసలు రామాయణమే అమ్మ మీకు ఈ మాట్లాడే వాళ్ళు ఎలా ఉంటారో మీకు చెప్తాను వినండి. వాళ్ళు అనొచ్చు ఈమె తన స్వార్థం కోసం చాలా మ్యానిపులేట్ చేస్తుందంటారు ఈ విషయాన్ని. నాకు తెలుసు ఎలా అంటారో కమెంట్స్. వీళ్ళకి సడన్గా వాళ్ళ కోసం కావాల్సినప్పుడు రాముడు కావాలి, సీత కావాలి, రాముడు సీతను వదిలేసింది కావాలి.
ఇది ఎస్.
సడన్గా అసలు రాముడు లేడు, దేవుడు లేదు, ఇది ఎవరు ప్రూవ్ చేశారు, ఆర్కియాలజీ ప్రకారం ఈ చరిత్రే జరగలేదు, రామాయణమే జరగలేదు, లంక లేదు, వారధి లేదంటారు. అమ్మా ఎవడి స్వార్థం కోసం వాళ్ళని రామాయణ భారత భాగవతాలు ఇష్టం వచ్చినట్టు వాడేస్తున్నారు తల్లి. అర్థమైందా? వాళ్ళ స్వార్థం కోసం వాడుకునే మాటలకి సమాధానం ఇస్తూ హైందవ ధర్మాన్ని కించపరచదలుచుకోలేదు నేను.
సూపర్ అమ్మ. ఇంకోటి లవ్ జిహాద్ అంటే ఏం చెప్తారు?
అంటే లవ్ జిహాద్ అని మీరు ఏ విధంగా ఏ ఉద్దేశంతో ఆలోచించుకొని ఆ ప్రశ్న వేస్తున్నారో నాకు తెలియదు. మీ ఉద్దేశం లవ్ జిహాద్ అంటే ఏంటి చెప్పండి.
అంటే లవ్ జిహాద్ అంటే ప్రేమ పేరు మీద అమ్మాయిల్ని లేదా అబ్బాయిల్ని ట్రాప్ చేసి మత మార్పిడిలు అలా చేస్తున్నారు.
ఆ అబ్బాయిలు ట్రాప్ చేస్తున్నారా? ఓహో, ఇది నా కొత్త ఇన్ఫర్మేషన్ తల్లి. నేను అంత నాలెడ్జ్ అంత లేటెస్ట్గా లేను.
ఓకే.
ఆడపిల్లల్ని మాత్రమే ట్రాప్ చేస్తున్నారట. ట్రాప్ అనంగానే ఎంత అసహ్యంగా ఉందమ్మా అది. ట్రాప్ అనే మాట వింటేనే అసహ్యంగా లేదు. ట్రాప్ చెయ్యబడ్డ ప్రతి ఆడపిల్లకు ఏం చెయ్యాలో ఆ దిశ తెలియదు. కానీ అది విపరీతమైన మన మీద జరుగుతున్న, అంటే ఆ ట్రాప్ అవ్వబడ్డ అమ్మాయి కానీ అబ్బాయి మీద జరుగుతున్న అన్యాయం అది. బట్ మనం అందరం ఇక్కడ తెలుసుకోవాల్సిన ఒక్క అద్భుతమైన విషయం ఉంది. ఇది ఆడపిల్లలందరూ వినాలి ప్లీజ్. ఈ లవ్ జిహాద్ మనకి ఎప్పుడు తెలుస్తుంది తెలుసా? బయటికి వీళ్ళు రిజిస్ట్రార్ ఆఫీస్లోకి వెళ్ళి, ఈ రిజిస్ట్రార్ ఆఫీస్లో వాళ్ళిద్దరూ మేము పెళ్లి చేసుకుంటామని రిజిస్టర్ చేసుకున్నప్పుడు మాత్రమే ఇంచుమించు బయటపడుతుంది. 99% ఆఫ్ the times వీళ్ళు అడల్ట్స్ అయి ఉంటారు. వాళ్ళని మనం ఏ రకంగానూ ఎడ్యుకేట్ ఆ నిమిషంలో చేయలేము, ఎందుకంటే వాళ్ళంత మెంటలీ ఫిక్స్ అయి ఉంటారు. పెద్ద విచిత్రమైన విషయం మీద ఆడపిల్లలకు నేను కన్వే చేసేది ఏంటంటే, ఫస్ట్ ట్రాప్ చేయాలని మొదలుపెట్టిన ప్రేమే నిజాయితీ లేని ప్రేమ. అసలు నీ జీవిత భాగస్వామి నీతో జీవితాన్ని మోసరూపేణా మొదలు పెడుతూ ఉంటే అసలు ఇంకా జీవితానికి ఒక మంచి మార్గం ఏది తల్లి? ఏమ్మా? రెండోది, నీకు స్వేచ్ఛనిచ్చి నిన్ను మొహం నుంచి కాలు వరకు కప్పనివ్వకుండా నేను ఆధునిక ప్రపంచంలో పంపించి చదువుకునేటట్టు చేసి నీకు ఉద్యోగం అనే స్వేచ్ఛనిచ్చిన తల్లిదండ్రులు ఇచ్చారు కాబట్టే కత్తి ఈరోజు నువ్వు ఒక వ్యక్తిని ఎంచుకోగలుగుతున్నావు బయటికి వెళ్ళి. ఏమ్మా, ఎవరిని ఎంచుకున్నావు? ఏ మతంలో అయితే స్త్రీని తల నుంచి కాలి వరకు కప్పేస్తారు, ఏ మతంలో అయితే ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకున్నా పర్వాలేదో, ఏ మతంలో అయితే స్త్రీని పిల్లలకనే ఒక సాధనం కింద చూస్తున్నారో, ఏ మతంలో అయితే విడాకులు ఇవ్వడానికి ఒక్క నిమిషం కూడా ఆలోచించరు, ఆ మతమా తల్లి నీకు నిజమైన ఉమెన్ ఎంపవర్మెంట్ ఇచ్చేది? అదా ఫెమినిజం అంటే? నువ్వా తల్లి అది ఎంచుకుంటున్నది? ఇది ఒక్కళ్ళు చెప్పాల్సింది కాదమ్మా. ప్రతి ఆడపిల్లకి, ప్రతి స్త్రీకి నేను చేతులెత్తి దండం పెట్టి చెప్తున్నాను, ఈ లవ్ జిహాదులో ఇరుక్కుంటున్న ఆడపిల్లలకి ఎవరో మీకేమి చెప్పక్కర్లా. నేను చెప్పిన ఈ 5 సెంటెన్సెస్ని మీకు మీరు కూర్చొని కళ్ళు మూసుకొని మననం చేసుకోండి. మీరు హైందవత్వంలో అపరశక్తి స్వరూపిణి కింద భావించి తల్లిదండ్రులు మీ తపన కోసం అప్పులు చేసి మీకు చదువులు చెప్పించి మీరు ఏ బట్టలు వేసుకున్నా పర్వాలేదు అని మీ ఆనందం కోసం ఇదే స్వేచ్ఛనేమోనని వాళ్ళని కూడా వాళ్ళు మార్చుకుంటూ పెద్ద పెద్ద చదువులు ఇచ్చి ఉద్యోగాలకు మిమ్మల్ని పంపిస్తూ ఉంటే అంతటి అద్భుతమైన ప్రేమను అర్థం చేసుకోలేక హైందవత్వం ఇస్తున్న స్వేచ్ఛని మీరు గుర్తించక, గౌరవించక అన్ని రకాల స్వేచ్ఛలను తీసేస్తుంటే స్త్రీకి అక్కడ ఏదో మీకు మోసపూరితంగా మోసంగా మాటలు, ప్రేమ మాటలు చెప్తుంటే తేనె పూసిన కత్తులు లాంటి వాళ్ళమ్మ, అందులో పడకండి.
ఇది మీరు మీరు నిర్ణయించుకున్న రోజే ఈ ఊబి నుంచి బయటికి రాగలరు. దయచేసి బయటికి రండి. ఇది వింటున్న ప్రతి స్నేహితురాలు కూడా ఆ ఊబిలోకి వెళుతున్న వాళ్ళని దయచేసి కౌన్సిల్ చేయండి. ఇది ఎక్కడ సమాజంలో జరుగుతున్నా కూడా అలాంటి ఆడపిల్లలు మీకు తటస్థపడినా, మగపిల్లలు మీకు తటస్థపడినా, please do counsel them. It's my humble request.